వైసీపీ హయాంలో అంబటి మురళి కోట్ల విలువైన స్థలాన్ని కొట్టేశారని తెలుగుదేశం సీనియర్ నేత ధూళిపాళ్ల నరేంద్ర ఆరోపించారు. బజరంగ్ జ్యూట్ మిల్ స్థలం లాక్కోవడం కోసం రెరాను అడ్డుపెట్టుకున్నారని ధ్వజమెత్తారు. గుంటూరు నగరపాలక సంస్థ అధికారులు ఇవేమీ పట్టనట్లు వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు.
బజరంగ్ జూట్ మిల్ సంబంధించి 2014-19 మధ్య ఎంతో వివాదం నడిచింది ఆ రోజు. తర్వాత కోర్టులో వివాదాలుగా ఉన్న సమయంలోనే కోర్టులో ఆర్డర్ తెచ్చుకొని 2014లో ఆదిత్య ఇన్ఫ్రాటెక్ ప్రైవేట్ లిమిటెడ్ వారికి దాన్ని డెవలప్ చేయడానికి ఒక ఒప్పందం చేసుకున్నారు. ఆదిత్య ఇన్ఫ్రాటెక్ తో చేసుకున్న ఒప్పందాన్ని బజరంగ్ జూట్ మిల్ యాజమాన్యం దాన్ని క్యాన్సిల్ చేసుకుని వారి సొంత నిధులతోనే ఆ ప్రాజెక్ట్ ని డెవలప్ చేయాలనుకున్నారు. అంబటి మురళీకృష్ణ గారికి ఆ ప్రాజెక్ట్ ని కన్స్ట్రక్షన్ సూపర్వైజ్ చేయడానికి, మార్కెటింగ్ చేయడానికి హోల్ టైమ్ డైరెక్టర్ గా నియమించుకోవడం జరిగింది. ఖర్చులు పోను వచ్చిన లాభంలో 30% ఆయనకి చెల్లించడానికి డెవలప్మెంట్ అగ్రిమెంట్ 2019లో చేసుకున్నారు. గుంటూరు పట్టణంలో ఉన్న ప్రముఖుల యొక్క భాగస్వామ్యంతో ఈ ప్రాజెక్టుని కబ్జా చేయడానికి నిర్ణయించుకున్నాడు. నూకల చంద్రశేఖర్, ఈయన ఎక్కడో హిమజా టవర్స్ బ్రాడీపేటలో గుంటూరులో ఉంటాడు. తర్వాత కరణం వెంకట సుజన్ కుమార్, కేర్ ఆఫ్ నాగరాజ కుమారి, ఈయన ఎక్కడో హైదరాబాద్ లో ఓల్డ్ ఆఫీస్ పేటలో మియాపూర్ లో ఉంటాడంట. వీళ్ళిద్దరి చేత రేరాలో కేసేయించాడు. ఈ ప్రాజెక్టు సరిగ్గా నడవటం లేదు కాబట్టి వినియోగదారుల యొక్క ప్రయోజనాలకి భంగం కలుగుతుంది, కాబట్టి దీని మీద చర్యలు తీసుకోండి అని చెప్పి పిటిషన్ వేయడం జరిగింది. డెవలప్మెంటల్ మేనేజ్మెంట్ అగ్రిమెంట్ లో ఉన్న అంబటి మురళీకృష్ణ అంట ప్రాజెక్టు కో పార్ట్నర్ కింద తీసుకోవాలని చెప్పి రెరా ఆర్డర్ ఇచ్చింది. స్థలం ఎవరిదో వాళ్ళు పోయారు.